హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే మాత్రమే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి అండి. ఏపీ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏపీ మహిళలందరికీ గుడ్ న్యూస్ తెలిపారని చెప్పవచ్చు. జనవరి 13 నుండి అంటే సంక్రాంతి కానుకగా, అంటే ఇక ఇంతకుముందు అయితే హామీ పథకం కింద మహిళలందరికీ adabidda Nidhi పథకం కింద 1,500 రూపాయలు, అలాగే కొంతమంది డిగ్రీ పూర్తయిన వారికి లేదా బీటెక్ పూర్తయిన వారికి నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలు ఇస్తామని అయితే చెప్పారు. అది ఏ ఏ అర్హతలు ఉండాలి, ఎవరెవరికి ఇస్తారు అనేది ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చి adabidda Nidhi పథకం. adabidda Nidhi పథకం అంటే ప్రతి మహిళకు వర్తిస్తుంది. అది ఏ మహిళకు అంటే 18 ఏళ్ళు నిండిన నుండి 59 ఏళ్ళ ప్రతి మహిళకు ఈ adabidda Nidhi పథకం అనేది వర్తిస్తుంది. అలాగే ఆ మహిళలకు, అది పెళ్ళైన మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. 18 ఏళ్ళు దాటి పెళ్ళి కాని మహిళలకు ఈ పథకం అనేది వర్తించదు. కాబట్టి ఎవరికైతే పెళ్ళి అయి ఉంటుందో, అంటే పెళ్ళి అయిన వారినే మహిళలు అని అంటారు కాబట్టి ఎవరికైతే పెళ్ళి అయ్యి 18 ఏళ్ళు నిండి ఉంటాయో వారి అందరికీ ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే నిరుద్యోగ భృతి 18 ఏళ్ళు నిండి డిగ్రీ ఎవరికైతే పూర్తి అయిపోయి ఉంటుందో వారికి, అలాగే పెళ్ళి కాకుండా ఉండాలి వారికి, పెళ్ళి కాకోకుండా డిగ్రీ పూర్తయిన మహిళలకు, 50 ఏళ్ల లోపు మహిళలకు అందరికీ ఈ పథకం అనేది వర్తిస్తుంది. వారికి నెలకు 3000 అయితే అకౌంట్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే 2 లేదా 3 నెలలకు ఒకసారి తీసుకోవచ్చా అంటే నెల నెల అయితే పెన్షన్ అయితే ఎలా తీసుకుంటామో ఇది కూడా అలాగే తీసుకోవాలి. కానీ పెన్షన్ అయితే అంటే సచివాలయ సిబ్బంది కానీ వాలంటీర్స్ కానీ గత ప్రభుత్వంలో ఇచ్చేవారు. ఇప్పుడైతే సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ అనేది ఇస్తున్నారు. ఈ పథకం అయితే అలా కాదు, మన ఖాతాలోకి, మన బ్యాంక్ అకౌంట్లోకి 1500 కానివ్వండి, 3000 రూపాయలు కానివ్వండి పడుతుంది. ఖచ్చితంగా మీకు ఎవరైతే మహిళలు ఎవరికైతే 18 ఏళ్ళ నుండి వివాహం జరిగింటుందో వారి అందరికీ బ్యాంక్ అకౌంట్ ఖాతా అనేది ఖచ్చితంగా ఉండాలి. బ్యాంకులో మీకు ఖాతా ఉంటేనే ఈ డబ్బులు అనేది మీకు పడుతుంది. కాబట్టి ఎవరికైతే మీకు బ్యాంక్ అకౌంట్ ఉండదో వారైతే ఆ బ్యాంక్ అకౌంట్ అనేది చేయించుకోండి. మీరు చేయించుకునేవారు అంటే మీకు ఇంకొక ఈజీ వే చెప్తాను, ఎస్బీఐ చేయించుకోండి. ఎందుకంటే ఎస్బీఐ అకౌంట్ త్వరగా మీకు డబ్బులు అయితే పడుతుంది. ఎస్బీఐ అకౌంట్ వారికి. ఏపీజీపీ, కెనరా ఇలాంటివన్నీ కొంచెం లేట్ ప్రాసెస్ జరుగుతుంది. అదే ఎస్బీఐ అయితే త్వరగా మీ అకౌంట్లోకి అందరికంటే ఫాస్ట్గా పడుతుంది. కాబట్టి మీకైతే ఎవరికైతే లేదు అంటే అవి ఉన్నా పర్లేదు, అంటే ఇంకా చేయించుకోకుండా కొత్తగా ఎవరైతే చేయించుకోవాలి అని అనుకుంటున్నారో వారు మాత్రం ఎస్బీఐ అకౌంట్ అయితే చేయించుకోండి. ప్రతి నెల వీరికి 1500 రూపాయలు ఖచ్చితంగా పడుతుంది. అలాగే డిగ్రీ పూర్తి అయ్యి 18 ఏళ్ళ నుండి పెళ్లి కాని మహిళలు ఎవరైతే, అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వారికి అందరికీ 3000 రూపాయలు అనేది ఖచ్చితంగా పడుతుందండి. అలాగే దీనికి ఏవేవి అంటే ఏవేవి ఉండాలి? Bank book, Aadhaar card, ration card ఉన్నా పర్లేదు, లేకపోయినా పర్లేదు. ఇవైతే ఖచ్చితంగా ఓటర్ కార్డు లేదా పాన్ కార్డు, ఇవైతే నాలుగు ఖచ్చితంగా ఉండాలి. ఈ కార్డులు ఉంటే మీకు ఖచ్చితంగా ఈ పథకం అనేది వర్తిస్తుంది. 13వ తేదీన అంటే అప్లై చేయడం జరుగుతుంది. 2 జన్మభూమి నాడు, జనవరి 2 జన్మభూమి నాడు అయితే ప్రతి ఒక్కరికి అప్లికేషన్ ఇచ్చి అదే అప్లై చేసుకోండి అని చెప్తారు. ఆ తరువాత జనవరి 13 సంక్రాంతి కానుకగా ప్రతి మహిళకు 1500 రూపాయలు అనేది సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలని అయితే ఆదేశించారు. సో కాబట్టి ఇదైతే అండి. అలాగే పెన్షన్ 60 ఏళ్ళు పైబడిన వారికి వస్తుంది కాబట్టి ఈ పథకం అనేది 59 ఏళ్ళ వరకు.